ఓ ప్రాణం. అదే పేకాడామనుకోండి ఓ గంట సరదా. అదే మీరు మీ బావకిస్తే మీ పాప మీ ఇంటికి వస్తుంది. బ్యాంక్లో వచ్చే వడ్డీ కంటే మీ పాప మీ ఇంటికి వస్తే వచ్చే ఆనందంలో విలువ ఎక్కువ అండి.
నేను నా ప్రాబ్లం చెప్పగానే నువ్వు డబ్బు తీసుకొచ్చిచ్చావు చూడు, అది ఈ డబ్బు కన్నా చాలా వాల్యుబుల్ చందు. ఒకవేళ లోన్ రాకపోతే ఖచ్చితంగా తీసుకుంటాను. ప్లీజ్ ఫీల్ అవ్వకు. Thank you so much.
ఉండు. ఏంట్రా అప్పుడు వచ్చేసావు?
శశి మేడం పిలిచారు, అలా అలా బయటికి వెళ్దాం అన్నారు, బైక్ వేసుకురమ్మన్నారు.
పడదు.
పొర కొండ ముచ్చేదవా.
ఫ్రంట్ కొంచెం ఫోల్డింగ్ వచ్చినట్టుంది చూడు.
అవును రే,
నువ్వెంత రుద్దినా అమ్మాయి పడదురోయ్. లేకపోతే ఏంట్రా, అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు డ్రైయర్ ఇస్త్రీ చేస్తాడు ఎవడైనా? నువ్వు పెద్ద సూపర్ మ్యాన్ అని పైన డ్రైయర్ వేసుకుంటావా? రే రే, స్నానం అనేది సబ్బుతో చేస్తారా, స్ప్రేతో కాదు.
Silly boy.
తెచ్చదవా. నేను వర్క్ ఫ్రమ్ హోమ్, నేను కొట్టుకోవచ్చు. Work from home. పొద్దున్న బ్రష్ చేసావు కదరా?
ఇద్దరమే బయటికి వెళ్తాం కదరా, ముద్దు గిద్దు అంటే కొంచెం నోరు ఫ్రెష్గా ఉంటుందని. శశి గారు మీకు కూడా చెప్పనా, మీ తెలుగు అచ్చం ఇంగ్లీష్లో ఉంటుంది.
చెప్పు. <laughs> అవునా?
నిజమండి. ఏంటి మేడం ఇక్కడ ఆపమన్నారు? అసలు ఎక్కడికి వచ్చాం?
ఆ రోజు భరత్ మిల్స్ దగ్గర నువ్వు చూసిన వాళ్ళు ఇక్కడే ఎక్కడ ఉన్నారని తెలిసింది, అందుకే నిన్ను రమ్మన్నాను.
ఏంటి నిజంగానా?
ముందే చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పలేదు. పట్టుకో. కమ్
ఇందుకు తీసుకొచ్చారా? కడ్రాయర్కి ఇస్త్రీ బొక్క.
చందు, రా.
మేడం వస్తున్నాను మేడం. చీకట్లో ఎవడుంటాడండి, పొద్దున్న వచ్చి వెతుక్కుందాం.
ఆ రోజు కూడా చీకట్లోనే చూసావు కదా.
కాలు కంటుకున్న పేడని ముక్కుకి రాసుకోవటం ఇదేనేమో. ఆయన గుర్తుపడతాను, అనవసరంగా కమిట్ అయ్యాను. శశి గారు, శశి గారు మీకు భయం ఉండదండి?
ఈ స్మెల్ ఏంటి చందు?
మిషన్ హౌస్ అండి.
మిషన్ హౌస్ ఏంటి చందు? పాడుబడ్డ ఫ్యాక్టరీలో ఉంటే.
ఏంటి తెలీదా? మిషన్ హౌస్ అంటే ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు ధైర్యం కోసం తాగే జ్యూసు. మీకెందుకు తెలుస్తుంది? ఎంతసేపు న్యూస్లు కేసులు. మేడం మేడం ఎక్కడున్నారు? ఏంటి మేడం
చందు
చెప్పండి.
చెయ్యి
చేయటం అంటే అది
చెయ్యి
నాకు ఫస్ట్ టైం మేడం, కొంచెం కంగారు పెట్టండి.
చందు, నా చెయ్యి, my left hand.
చెయ్యి చెయ్యి. భారత్ మిల్స్కి వచ్చిన వాళ్ళలో వీడు ఒకడండి.
షఫీ మర్డర్ కేసులో ప్రోగ్రెస్ ఏమైనా ఉందేమో తెలుసుకుందామని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇంతకు ముందు చనిపోయిన షఫీ, ఈ యాదవ్ ఇద్దరూ ఒకే వ్యక్తికి పనిచేస్తారు. There is a connection.
ఏంటా కనెక్షన్?
Anand Bali,
ఎవడాడు?
హవాలా కింగ్. ఇరవై సంవత్సరాల క్రితం ఒక చిన్న సైజ్ క్రిమినల్గా లైఫ్ స్టార్ట్ చేసిన ఆనంద్ బాలి కాలా అనే హవాలా ఏజెంట్ని కలవడంతో వాడి లైఫ్ టర్న్ అయింది.
మర్డర్.
ఎవరిని?
తెలీదు.
దమ్మేస్తావా? బ్యాడ్ టైం తమ్మి.
గంజాయా, కుటుంబ, మరి
హవాలా.
ఇప్పుడు క్యాష్ దొరికిపోయింది కదా, మరి ఏంటి నీ పరిస్థితి?
గీ దందల పోలీసోళ్ళు, పొలిటీషియన్లు అందరూ మన క్లయింట్సేరా.
హలో సార్, అలాగే సార్. సార్ అది ఎఫ్ఐఆర్ ఓ పదివేలు. ఓకే సార్, నువ్వు వెళ్ళొచ్చు.
మరి పైసలు?
ఓ పదుంచి మిగతా తీసుకెళ్ళు.
బయటికి వచ్చి కనపడు.
వరదరాజుల దగ్గర ఆనంద్ బాలి టూ ఇయర్స్ లాయల్గా పనిచేశాడు. కానీ సడన్గా ఒకరోజు
డేయ్, ఏం జరుగుతాంది రీడా? డే కాలా, ఎంగడా బాలే?
అన్నా
దుడ్డాడుండాదిరా. సేటుకిమ్మనిచ్చిన దుడ్డాడుండాదిరా.
ఖర్చయిపోయిందన్నా. ఆ దుడ్డు నా పెట్టుబడన్నా. అన్నా నేను కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా.
నా దుడ్డు కాజేసి నాతోటే పోటీ దిగుతావారా?
పోటుతో పోయేదానికి పోటీ ఎందుకన్నా? ఆ సేటుకి ఇవ్వాల్సిన దుడ్డు మనోళ్ళందరికీ పంచేశా.
ఏయ్ కాలా, నువ్వు కూడా నారా?
ఏమనుకోకన్నా, ఇప్పుడు గుర్ర పందాలను గెలవాలంటే మనం గుర్రాలతో ఉరకం కదన్నా. బాగురికే గుర్రాన్ని నమ్మితే సరిపోద్ది, ఆడు గెలిచే గుర్రమన్నా.
ఓ అన్నా, నాకు కావాల్సిందే ఆ దుడ్డు కాదన్నా, వ్యాపారం.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లోకల్గా ఉన్న హవాలా బిజినెస్ని ఆనంద్ బాలి నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళాడు. కానీ ఈ వేల కోట్ల బిజినెస్ వెనకాల కొన్ని వందల చావులున్నాయి. మనిషికి ఇక్కడ ఒక నరం ఉంటుంది చందు. దాన్ని కట్ చేస్తే బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయి మనిషి క్షణంలో చనిపోతాడు. బ్లాక్ మనీ మీద నడిచే ఈ అవినీతి వ్యవస్థకి ఆనంద్ బాలి ఆ నరం లాంటివాడు. వాడికి ఏదైనా జరిగితే ఈ కరప్ట్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అందుకే వాడిని ప్రొటెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడైనా తప్పు చేస్తే ఆపోజిషన్ క్వశ్చన్ చేస్తుంది. అన్ఫార్చునేట్లీ ఆనంద్ బాలి విషయంలో ఆపోజిషన్ లేదు. పొజిషన్, ఆపోజిషన్ అందరూ ఆనంద్ బాలి క్లయింట్సే.
ఆడంత పవర్ఫుల్ అంటున్నారు, ఆడి మనుషులు ఇలా చచ్చిపోతుంటే ఆడేం చేయడా?
ఏంటి భద్ర, ఎలా ఉన్నావు?
నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదన్నా. నాకు తెలియకుండా అన్న తప్పు చేస్తే క్షమించండి అన్నా.
ఇరవై లక్షల కారు, కోటి రూపాయల గ్యాస్ ఏజెన్సీ, బ్యాంకాక్లో హాలిడేస్.
ఈ అన్నింటికి గిన్నిగైనా పైసలు ఏడికెళ్ళి వచ్చినాయిరా?
అన్నా అయ్యో, అది మనదందా డబ్బు కాదన్నా. అది బయట ఒక చిన్న పని ఒప్పుకున్నానన్నా. పనైక వాడే ఫోన్ చేసి డీల్ సక్సెస్ అయింది, భారత్ మిల్స్కి డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడన్నా.
ఒక చిన్న బెదిరింపు కాల్కే కోటి రూపాయలు ఇచ్చాడంటే నువ్వు కాల్ చేసి బెదిరించిన వాడు ఎంత పవర్ఫుల్ ఆలోచించావా?
నీ కొడుకుని మేము కిడ్నాప్ చేశాం. రెండే రెండు గంటల్లో మేము చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి. అన్నా అసలు రాహుల్ బాబు గురించి నేను అన్నా అన్నా అది అసలు నేను మీతో మాట్లాడతాను నాకు తెలీదన్నా. అయ్యో అన్నా, నన్ను ఎవడో వాడుకున్నాడు.